కోళ్ళ పెంపకందారులందరికీ నమస్కారం అండి. నా పేరు సుప్రజ, మాది వచ్చి నెల్లూరు అండి. మా హస్బెండ్ వాళ్ళది Pileru. నాది ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ వచ్చి ఎంఫార్మసీ పిహెచ్డి కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఫీల్డ్ నేను ఎందుకు తీసుకున్నానంటే మాది ప్రైవేట్ జాబ్స్ అండి. గవర్నమెంట్ జాబ్ అయితే మేము ట్రై చేసాము, కానీ మాకు గవర్నమెంట్ జాబ్స్ ఏం రాలేదు. అందుకని ఏదో ఒకటి చేయాలి అంటే మన మన స్వయం కృషితో ఏదో ఒకటి చేయాలి, ఒకరి కింద మనం ఎందుకు డిపెండ్ అవ్వాలా, ఏదో ఒకటి చిన్నది ఒక నెలకి ఎంతో కొంత ఎర్న్ చేసుకునేటట్టు మనం ఉండాలి అనేది మా హస్బెండ్ నాకు చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత మా హస్బెండ్ కూడా ఏంటంటే ఆర్జిఎంలో పనిచేసేవాళ్ళు నంద్యాల్లో. ఇంకా అక్కడ చేసిన తర్వాత ఇంకా మాకు కొద్దిగా సఫర్ అయ్యామండి. అందుకని ఏది పెట్టాలనే ఆలోచనలో ఉంటే మా హస్బెండ్ వచ్చి కొద్దిగా డైరీ ఫార్మ్స్ పెడదామా అంటే డైరీ ఫార్మ్స్ కొద్దిగా లేబర్స్ కష్టము ఇవన్నీ ఉంటుంది, వద్దు, కోళ్ళు అయితే కోళ్ళ పెంపకం అయితే కొద్దిగా మనకి అనుకూ అనుకూలంగా ఉంటుంది, కొద్దిగా వర్కర్స్ ఉన్నా లేకపోయినా కొద్దిగా మనం కూడా చేసుకోగలుగుతామనే ఐడియాతో మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి స్టార్ట్ చేసాము ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్. తర్వాత వచ్చి కొద్దిగా చిన్న చిన్న కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా కొద్దిగా మాన్యువల్గా కూడా తర్వాత కొన్ని క్రెడిట్స్ ఇచ్చి నష్టంలో కొద్దిగా ఫుల్ సపోర్ట్ మా హస్బెండ్ ఉంది కాబట్టి సక్సెస్ఫుల్గా కొద్దిగా రన్ అవుతున్నానండి. ఏ కోళ్ళు పెడదామనేది మాకు ఐడియా లేదండి. తర్వాత మా హస్బెండ్కి అయితే ఐడియా ఉంది. ఫస్ట్ ఏది పెడదాం, బాయిలర్ పెడదామా తర్వాత కోయలు పెడదామా ఇవన్నీ డిసైడ్ అయినప్పుడు మా హస్బెండ్ ఏంటంటే ఫామ్ కూడా చూశారు, ఫామ్ కొన్ని ఫామ్స్ కూడా సెర్చ్ చేశారు, వెళ్ళి కొద్దిగా చూసేసి రావడం జరిగింది. తర్వాత ఎందుకంటే దీన్ని ఎంచుకుంది నాటుకోళ్ళు అంటే కొద్దిగా ఎక్కువ మనకి వర్క్ లోడ్ ఉండదు, ప్లస్ ఫస్ట్ పాయింట్. దాని తర్వాత వచ్చి వర్కర్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి మనము చేయగ కొద్దిగా చేయగలుగుతాము. అంటే రోజు రెగ్యులర్గా చేయకపోయినా కానీ నాటుకోళ్ళు అంటే న్యాచురల్గా వదిలేస్తాం కాబట్టి దానికి పెద్దగా పని ఉండదు అనేది మా హస్బెండ్ గ్రౌండ్ లెవెల్లో కొద్దిగా చెక్ చేసి అన్నీ ఇదైతే చేయగలుగుతాము అనేది సూటబుల్గా మనం సెలెక్ట్ చేసుకున్నాం సార్. మా హస్బెండ్ వచ్చి కొన్ని కోళ్ళతో ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లాగా పెట్టుకుందాము, ఒక టూ హండ్రెడ్ పెట్టుకుందాం అనుకున్నాం. కానీ లేడీస్ కదా సార్, కొద్దిగా మనం అత్యాశ వల్ల కొద్దిగా నేను త్రీ థౌజండ్ కొద్దిగా పెట్టుకోవాల్సి వచ్చింది. థౌజండ్ అనుకున్న థౌజండ్ చెప్పారు, కానీ మా హస్బెండ్ మాట నేను వినలేదు. ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టుకుందాం అన్నా త్రీ థౌజండ్ పెట్టాను. స్టార్టింగే అసీల్ క్రాస్ పెట్టాను ఫస్ట్, దాని తర్వాత అసీల్ పెట్టాను సార్. దాని తర్వాత కొద్దిగా మాన్యువల్గా కొద్దిగా ఎన్నో డిస్టర్బెన్సెస్ అయిపోయినాయి, కానీ అవి మార్కెటింగ్ ప్రాబ్లం వల్ల కొద్దిగా నేను చేయలేకపోయాను. ఫస్ట్ టైం కదా అసలు కోళ్ళు అంటేనే నాకు మనకి చదువుకున్నాం ప్లస్ ఏదంటే కోళ్ళు అంటే ఎక్కడో ఎక్కి మంచం ఎక్కి కూర్చునే వాళ్ళం, కానీ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ ఫీల్డ్కి వచ్చేసాం. ఎందుకంటే అంటే ఇష్టం, నేను నా ఇష్టం చేసుకున్నాను అంతే. ట్వంటీ ఎయిట్ రూపీస్ అట్లా తెచ్చాను సార్, అంత ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్లో తెచ్చి తీసుకొచ్చాను. తర్వాత వచ్చి అవన్నీ మనం పెంచి అవన్నీ చేసే కొంది మనకి ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ అయింది. కానీ మార్కెటింగ్ అనేది చాలా కష్టం సార్ అప్పట్లో. కొద్దిగా ట్వంటీ వన్ థర్టీ అట్లా ఉండింది. మార్కెటింగ్ చాలా కష్టంగా ఉండింది. అయినా కానీ కొద్దిగా మార్కెటింగ్ చేసుకోకుండా మొత్తం మాన్యువల్గా కానీ మొత్తం కానీ నేను మనీ ప్రకారం అయితే నేను ఈజీగా sixty five lakhs to seventy lakhs దాకా నేను కొద్దిగా పోగొట్టాను. అప్పుడు మా హస్బెండ్ ఫుల్ సపోర్ట్ సార్, నీకు ఎక్స్పీరియన్స్ అంతే, నువ్వు మళ్ళా నువ్వు సేమ్ ఎంతే అమౌంట్ డబల్ నువ్వు చేస్తావు అనేది ఫుల్ నా బ్యాక్ ఉండి బ్యాక్ బోన్ లాగా మా హస్బెండ్ నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఈ ఈ సిచ్యువేషన్లో కూడా సక్సెస్ ఇంకా నాకు అన్నీ ప్రతీది మెలకువలు చెప్పి అది తిడుతూనో ఏదైనా సరే సరే నాకు అన్నీ చెప్తూ ఉంటాడు సార్. టూ థౌజండ్ సిక్స్టీన్లో నేనైతే పిల్లనైతే ట్వంటీ ఫైవ్కి తెచ్చాను. తర్వాత అవి పెంచడము, ఫీడ్ ఫీడ్ కాస్ట్ అప్పట్లో కొద్ది తక్కువే ఉన్నింది. ఫీడ్ కాస్ట్ అంతా కలిపి మనకి ఒక బర్డ్కి వచ్చి మనకి వన్ సిక్స్టీ దాకా మనకి ఖర్చు అయ్యేది సార్. తర్వాత మనకి సేలింగ్ అనేది కొద్దిగా కష్టంగా ఉండేది. అదే ఒక బర్డ్ వచ్చి మనకి వన్ సిక్స్టీ రూపీస్ అట్లా ఖర్చు అవుతుంది మనకు. తర్వాత వచ్చి అవి సేలింగ్ అంటూ ఒక సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ అవుతుంది. మనకు సేలింగ్ అనేది అమౌంట్ కొద్ది తక్కువ వచ్చేది అనమాట. ఎందుకంటే మార్కెటింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉండేది అప్పట్లో. అసీల్ బ్రీడ్ అంటే మనం అసీల్ క్రాస్ కానీ అసీల్ కానీ మనం మార్కెటింగ్లోకి వెళ్ళి మనం సెర్చ్ చేయాలా, సార్ కొనుక్కోండి సార్ కొనుక్కోండి అట్లా కాదు. ఇదేంటంటే మనకు పక్కా మంచి బ్రీడ్ సార్. అంటే బెరసా అనే బ్రీడ్ నేను తీసుకొచ్చి సక్సెస్ఫుల్గా ఈ టూ త్రీ ఇయర్స్ ఎందుకు నేను సక్సెస్ఫుల్ అయ్యారంటే ఈ మంచి బ్రీడ్ వల్ల మంచి నా నాటుకోళ్ళు కానీ మంచి బ్రీడ్ పెట్టాం కాబట్టి మన ఫార్మర్సే మన దగ్గరకు వచ్చి తీసుకుంటారు. అందుకని మంచి బ్రీడ్ వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఏముండదు. ఏ బ్రీడ్ సెలెక్షన్ నాకైతే తెలియదు, మా హస్బెండ్ సెలెక్ట్ చేసేవాళ్ళు. దాని తర్వాత వచ్చి సరే తక్కువ రేటు తక్కువ బడ్జెట్తో ఫస్ట్ చూద్దాము అనేది, అందుకని తక్కువ బడ్జెట్తో మనము అసీల్ బ్రీడ్ తీసుకున్నాము. తర్వాత వచ్చి అసీల్లో కొద్దిగా డీబికింగ్ కానీ అవన్నీ కొద్దిగా ప్రాబ్లమ్స్ వల్ల వద్దు దీనిలో కొద్దిగా ఇబ్బందిగా ఉంది, మార్కెటింగ్ కూడా కొద్దిగా కష్టంగా ఉందని మా హస్బెండ్ సెలెక్ట్ చేసి దాని తర్వాత ఈ బెరస్ అనే బ్రీడ్ మంచి బ్రీడ్ పెట్టుకుందాము, వద్దు ఇవన్నీ బ్రీడ్స్ వద్దు మనకు, అసలు అసీల్ క్రాస్ చూసాము, అసీల్ బ్రీడ్ చూసాను, దాని తర్వాత ఇంకా కొద్దిగా నాటుకోళ్ళ చూసాము, కానీ కొద్దిగా ఏందో మంచి బ్రీడ్స్ టాప్ క్వాలిటీ బ్రీడ్స్ పెట్టుకుందాం కొన్ని అని అనే అనేది మా హస్బెండ్ కొద్దిగా ఆలోచన వల్ల నేను తీసుకున్నామండి. ఈ ఐడియా తీసుకొని స్టార్ట్ చేసాము. కొద్దిగా సక్సెస్ఫుల్గా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి కొద్దిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాను. బెరస్ అనేది మేము సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాటిలోనే కలర్స్ ఉంటాయి. మా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఫార్మర్స్కి ఒక హండ్రెడ్ ఇచ్చామనుకో, హండ్రెడ్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మంచి క్వాలిటీ కలర్స్ అనేది మనకి వస్తాయి సార్. ఆ కలర్స్ సేతువ, తర్వాత రసంగి, తర్వాత కా కాకినమలి, డ్యాగ ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కలర్స్ ఉంటాయి. వాటిల్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మనం సపరేట్గా తీసుకొని పెంచుకున్నా కూడా ఫైటర్ బ్రీడ్స్ అవుతాయి. తర్వాత వచ్చి మన దగ్గరకు వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. కానీ నేనైతే నేను ఇక్కడ పందెం కానీ తర్వాత వచ్చి నేనైతే ఇక్కడ ఏం ఏమి స్టార్ట్ చేయను. ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకొని కొనుక్కొని వెళ్ళి అక్కడ వాళ్ళ ఫైటర్స్ బ్రీడ్స్ కానీ ఏదో ఒకటి మనం వాళ్ళు సేల్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క పీస్ కానీ five thousand to six thousand, తర్వాత three thousand to ten thousand కూడా, టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ కూడా సేల్ చేసుకుంటారు. సక్సెస్ఫుల్ అమౌంట్ వచ్చి నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి తీసుకుంటున్నానండి. కొద్దిగా మంచిగానే ఎర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాచ్ వచ్చి మనకి two thousand to three thousand దాకా నేను బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నానండి. కానీ పెద్ద బర్డ్స్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ వరకే నేను మెయింటైన్ చేస్తున్నాను. చిక్స్ వచ్చి మంత్లీ వచ్చి మనకి చిక్స్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ దాకా మనకి చిక్స్ వస్తాయండి. ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ వరకే నేను డెలివరీ కూడా ఇవ్వగలుగుతాను. ఎప్పుడైనా నాటుకోడు మనకి ఫ్రీ రేంజ్లోనే ఉండాలి. ఎందుకంటే అవి వెళ్ళి అది తిరుగుతున్నప్పుడు అది కాల్షియం కానీ తర్వాత వచ్చి తిరుగు పురుగులు తినడం కానీ పురుగులు తింటూ ఉంటాయి కాబట్టి దానివల్ల మనకేంటంటే హెల్దీగా ఉంటుంది. తర్వాత వచ్చి దానికి ఫ్యాట్ అనేది ఉండదు కాబట్టి మనం కూడా తినడం వల్ల మన బాడీకి కూడా కొలెస్ట్రాల్ కానీ ఫ్యాట్ కానీ ఏది కూడా చేరకుండా ఉంటుంది. అందుకని ప్రిఫర్ చేస్తారు. తర్వాత వచ్చి ఒక చిక్ వచ్చి మనకి చిక్ కాస్ట్ వచ్చి one seventy rupees, day old chick వచ్చి మనకి one seventy rupees, one month chick వచ్చి టూ ఫార్టీ రూపీస్ అండి. సార్ ఈ ఫామ్ పెట్టి తర్వాత వచ్చి నేను ఎంతో నష్టపోయాను కదా, ఎక్కడ మనం పోగొట్టు పోగొట్టుకున్నామో అక్కడ మనము వెతకాలనేది నా కాన్సెప్ట్తో. తర్వాత వచ్చి ఇప్పుడు మనం నేను ఎక్కడెక్కడ ఇచ్చిన మహబూబ్ నగర్ ఇచ్చాను, చిలకలూరుపేట ఇచ్చాను, దాని తర్వాత వచ్చి కరీంనగర్ ఇచ్చాను, హైదరాబాద్ ఇచ్చాను, సిద్దిపేట ఇచ్చాను. అన్నీ ఆల్మోస్ట్ అంతా నేను ఇప్పుడు అందరికీ ఆల్రెడీ ఫార్మింగ్ అందరు తీసుకుంటూ ఉన్నారు. తెలంగాణ మొత్తము, ఏపీ. తర్వాత వచ్చి నేను ఇంత నష్టపోయాను కాబట్టి ఒక చికెన్ షాప్ వాళ్ళు కానీ తర్వాత వచ్చి ఏదైనా ఏదైనా బ్రాండ్ ఉండాలని మనకు Ujwal Raj country chicken farms అని మనము బ్రాండ్ పెట్టాను. మార్కెటింగ్ అయితే బాగుంది సార్, నో ప్రాబ్లము. మార్కెటింగ్ అంటే పర్ కేజీ వచ్చి మనకి six hundred to seven hundred నడుస్తుంది ప్రజెంట్ మార్కెటింగ్. అదే నెల్లూరులో వచ్చి థౌజండ్ రూపీస్ ఉంది సార్. మంచి క్వాలిటీ బ్రీడ్. తర్వాత వచ్చి క్వాలిటీ బ్రీడ్స్ అని చెప్పి క్రాస్ బ్రీడ్స్ అన్నీ అంది ఇచ్చేస్తున్నారు కదా, అట్లా కాదు, మన క్వాలిటీ బ్రీడ్స్ ఇస్తే మనం ఎంత రేట్ అయినా సరే నాటుకోడి కొనుక్కునే ఇబ్బంది అయితే ఏం లేదు సార్.